శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
దాని మీద కొట్టు, అక్కడ ఉంది కదా.
చెక్క చెక్క మీద కొట్టానే.
హాయ్ అండి, ఈరోజైతే మీకు ఆకివీడు మాదివాడ గ్రామంలో కోదండరామాలయంలో నూతన విగ్రహాలను ప్రతిష్ఠించడానికి గ్రామ పెద్దలు పురోహితులు నిర్ణయించారు. కాబట్టి ఒక ఆలయంలో విగ్రహాల్ని ప్రతిష్ఠ చేయడానికి ఎన్ని పూజలు చేస్తారో అలాగే ఆ విగ్రహాల్ని తొలగించడానికి కూడా చాలా పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా స్వామివారిని విగ్రహాల్ని గ్రామంలో ఉన్నవారంతా దర్శనం చేసుకోవాలని అనౌన్స్మెంట్ చేశారు. నేను ఉదయాన్నే వచ్చి సీతారామ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నాను. అనంతరం స్వామివారి విగ్రహాల్ని తీసే ముందు పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసి తరువాత ఈ విగ్రహాల్ని తీసుకువెళ్ళి గ్రామ సమక్షంలో ఊరేగింపుగా అంతర్వేది సముద్రంలో కలపడం జరిగింది. ఆ వీడియోలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫాలో అవుతే కనుక మన ఆకివీడులో జరిగే మంచి మంచి కార్యక్రమాలన్నీ మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. అలాగే మీకు నూతన విగ్రహాలు ప్రతిష్ట ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి ఆరవ తారీఖు వరకు, అంటే శ్రీరామనవమికి నాలుగు రోజుల ముందే ఈ కార్యక్రమాలన్నీ మొదలవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని ఆ సీతారాముల ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామచంద్రమూర్తి దేవతాభ్యో నమః. శ్రీరామ చంద్రమూర్తి దేవతాభ్యో నమః.
గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
లైన్గా వెళ్ళండి, ఓ తోసుకోమాకండి. అందరూ మగపిల్లలు అందరూ వెనకాల ఉండండి, గిట్టు తగులుతుంది. నిజంగానే వెనక్కుండండి మీరు అందరూ. నన్ను పోసానండి, ఏం పర్లేదు, ఎప్పుడు పోసినా పర్లేదు, ఎప్పుడు పోసినా ఒకటే. రండి రండి, కంగారు పడమాకండి, టైం ఉందిలే. నాయగారా.
రమ్మను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓకే.
జై శ్రీరామ్.
సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే. సహస్ర
జై శ్రీరామ్, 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 జై శ్రీ మామ ఇటు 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 ఇటు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఒక్కడ వాయిస్ అంతా కూడా రావట్లేదు ఎవరైనా.
శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
ఎవరికి వెళ్దామా? రే సాయి,
జాగి వెళ్ళిపోండి.
ఇటు తిరగండి ఒకసారి, ఒకసారి అటు నుంచి అటు అలా. బాబోయ్, పె- పెద్ద భక్తుడు పెద్ద భక్తుడు వచ్చాడండి. రే అలా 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 పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో, అలా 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 పట్టుకో, అలా పట్టుకో, ఆ, అలా పట్టుకో, పక్కన పట్టుకో. అది అది కూడా అలా రే. ఏ తమ్ముడు, ఒకటి ఒకటి ఉండరా.
దాని కూడా ఇంకో ఆ పక్కన పెట్టుకో. సీతమ్మరా, సీతమ్మరా,
విగ్రహం మీద ఆ విగ్రహం మీద ఏమున్నాయి ఇక్కడ?
దా
విగ్రహం మీద బట్ట
ఎలా నుంచి ఎలా రే నువ్వు పక్కన రే రే నువ్వు పక్కన రా, రా. ఓకే, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిచ్చి కూడా ఉండకూడదు. పంతులు గారు మొత్తం చూడండి, అయ్యి అక్కడ ఏమైనా ఉన్నాయేమో. ఏం ఉంచకూడదు. ఇది కూడా కవర్లో ఈ దీని మీద అయితే విగ్రహాల మీద ఉంటాయి.
కాదు, వీళ్ళందరూ ఎక్కేస్తారు.
పర్లేదండి, ముప్పై మంది అండి. ముప్పై టన్నులు ఎక్కుతుంది.
పోలే డౌట్ కొన్న వాళ్ళు అయిపోండి, ఎందుకు వచ్చింది? ఏ భయం ఉన్న వాళ్ళు అయిపోండి. ఒకసారి లేకండి తమ్ముడు, ఒకసారి ఒకసారి ఉండమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రే ఒకసారి పక్కన రే, మీరు రే పక్క ఉంటారు నువ్వు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కూర్చోండి మీరు, ఒక- ఒకసారి కూర్చోండి, కూర్చో ఒకసారి కూర్చోండి. ఏంట్రా బాబు ఎంతమంది వీడియోగ్రాఫర్లు ఉన్నారండి? తీ- తీయండి తీయండి తీయండి. ఒకళ్ళు ఒకళ్ళు తీయండి.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
జాగ్రత్త. నేను తెల జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
బాబు అల్లులు అంటాడు చూడండి.
ఎక్కువ ఎక్కువ.
అక్కడ సిలికాన్ సన్స్ దగ్గర పాల పెట్టలు ఉంటాయి చూడు, అవి వచ్చేస్తాయి. అన్ని అన్ని చేస్తారు సిలికాన్ సన్స్.
జాయింట్ అది.
అదే ఎగ్జాక్ట్ గా.
ఏయ్, ఎవరు కదలమాకండి, అలా కూర్చోండి. ఏయ్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ చాలా భయంకరంగా ఉంటుంది ఇక్కడ.
ఏయ్, అలా కూర్చోండి, అలా కదలమాకండి. ఏ వేసి కూర్చో, వేసి కూర్చో. ఏమ్మా
కొట్టే
దాని మీద కొట్టు, అక్కడ చెక్క ఉంది కదా,
ఈ చెక్క చెక్క మీద కొట్టానే.
చెక్క మీద కొట్టు. బాగా చెక్క మీద కొట్టు. దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఇంకేమైనా రికార్డ్ అవ్వలేదా అయితే?
కాదు కాదు,
ఏడు కొబ్బరి చెట్లు ఉన్నాయండి పాతిని. కొబ్బరి చెట్లే కదా, కొబ్బరి చెట్లే. కాదు, మడే మునిగిపోయిందా?
కొబ్బరి.
కొబ్బరి చెట్లే ఎక్కువ ఎక్కువ.